వర్ధంతి. మరి దయచేసి మౌనంగా ఉండాలి ప్లీజ్. ఎక్కడున్న వాళ్ళు అక్కడ మౌనంగా కాసేపు ఉంటే వినడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఏమి అందరూ మాట్లాడేది ఏముండదు, మాట్లాడితే ఒక నిమిషము, ఆ తర్వాత త్వరగానే మనము కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఈ క్రమంలో ఆదోని మిత్రులు కూడా వస్తూ ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తారు. మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 1935 మార్చి 15వ తారీఖున పంజాబ్ జిల్లా 1934 మార్చి 15 పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి రోపార్ జిల్లాలో కవాస్పూర్ అనేటువంటి గ్రామంలో తేల్ సింగ్ హరిసింగ్ బిషన్ కౌర్ అనేటువంటి దంపతులకు మరి మొదటి సంతానంగా ఆయన జన్మించాడు. మరి ఆయన బిఎస్సి చదివాడు, మరి సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేశాడు. ఆ తర్వాత పూణేలో కిర్కేలో డిఆర్డిఓ అంటే డిఫెన్స్ ల్యాబొరేటరీలో సైంటిస్ట్గా, జూనియర్ సైంటిస్ట్ ఆఫీసర్గా ఉద్యోగం పొంది అక్కడ పనిచేస్తూ మరి బహుజనోద్యమానికి ఆకర్షితుడై బహుజనోద్యమాన్ని ప్రారంభించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మరి ఈ దేశాన్ని మార్చాలనే ఒక దృఢ సంకల్పంతో వివాహం చేసుకోకుండా, మరి ఎలాంటి వ్యక్తిగత సంబంధాలు పెట్టుకోకుండా, బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసుకోకుండా, మరి తన ఉన్న ఫలానా ఉద్యోగాన్ని మానుకొని మరి రోడ్డు మీదకి వచ్చేసి ప్రజా సమూహంలో తిరుగుతూ ప్రజలను చైతన్యం చేస్తూ ప్రత్యేకించి ఉత్తర భారతంలో భారీ ఎత్తున చైతన్యాన్ని కలిగించి సైకిల్ ర్యాలీలు చేస్తూ మరి మనందరికీ తెలిసిన విషయమే, మరి సామాజిక మార్పు, ఆర్థిక విమోచన అనే రెండు సుదీర్ఘ లక్ష్యాల కొరకు రాజ్యాధికారమే పరిష్కార మార్గం అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన నినాదం political power is the master key, we can open each and every lock anywhere. అంటే రాజ్యాధికారం ద్వారానే అన్ని మార్గాలు అన్ని ద్వారాలు తెరుచుకుంటాయి అనేటువంటి సత్యాన్ని దృఢ సంకల్పంతో తీసుకొని మరి అది ఆచరణలో మరి సక్సెస్ఫుల్గా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చేశారు. మరి ఆయన 2006 ఇదే తారీఖున అక్టోబర్ 9వ తారీఖున చనిపోయారు. మరి ఆయనను స్మరించుకుంటూ ఈ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మనం మాట్లాడుతున్న క్రమంలో వక్తలు కొంత చెప్తారు, మళ్ళా మధ్యలో ఇంకేదన్నా అవసరమైతే నేను కూడా వాటిని కొనసాగిస్తాను. కాన్షీరామ్ గారి గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోనికి అవకాశం ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమాన్ని గురించి కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి మీరందరూ శ్రద్ధతో వినాలని కోరుకుంటూ మరి మొట్టమొదటిగా బహుజన సమాజ్ పార్టీ మాజీ రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి రామశేషయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై భీమ్. ఈనాటి మనుశ్రీ కాన్షీరామ్ గారి 19వ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి బహుజన మిత్రులకు, ముఖ్యంగా వేదికపై ఉన్నటువంటి సీనియర్ బహుజన నాయకులు పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాన్షీరామ్ గారు చనిపోయి 19 సంవత్సరాలు. 19వ వర్ధంతి అనేటువంటిది మనము ఒక అంటే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి బేరీ వేసుకుంటే, తలుసుకుంటే ఒక విచిత్రమైనటువంటి ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఈరోజు కాన్షీరామ్ గారిని మనం గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాన్షీరామ్ గారు బ్రతుకున్నంత కాలము అంటే బహుజన సమాజ్ పార్టీ 1984లో స్థాపించినప్పటి నుంచి ఆయన మరణించే నాటి 2006 వరకు భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు, వారు మరణించిన తర్వాత దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు గమనించినట్లయితే మనకు కొట్టొచ్చినట్టుగా ఒక వ్యత్యాసమైనటువంటిది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అంటే ప్రశ్నించేటువంటి వాళ్ళు, ఎదురు తిరిగే వాళ్ళు, మనువాదాన్ని మట్టు పెట్టడానికి ఏమాత్రం వెనుకాడినటువంటి మహోన్నతుల యొక్క మరణం తర్వాత, వారి బలం తగ్గిన తర్వాత మతోన్మాదులు అనేటువంటి వారు, మనువాదులు అనేటువంటి వాళ్ళు ఈ దేశంలో పెట్టరేగిపోతున్నటువంటి విషయాన్ని ఈరోజు మనం గమనిస్తున్నాం. అదే ఆయన మా జీవించినంత కాలానికి మరణించినటువంటి ఈ 19 సంవత్సరాల కాలంలో మనం గమనించినటువంటి ముఖ్యమైనటువంటి తేడా. కాబట్టి బహుజనులకు ఈరోజు ఒక పెద్ద విషమ పరీక్ష ఉంది దేశంలో. మనమేమో పదే పదే 85% మేమున్నాము, 15% మిగతా ఉన్నారు, రాజ్యం మాది, రాజ్యాధికారం మాది కావాలని చెప్పి పదే పదే మాటలకే పరిమితమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నాము. దాన్ని చేతల రూపంలో చూపించినటువంటి మహమ్మద్ వ్యక్తి మనకు దూరం కావడంతో మనము బలహీనపడుతూ మనవాదాన్ని వినిపిస్తున్నాం తప్ప మనువాదానికి వైపు గురైతున్న లోనవుతున్నాం తప్ప మన వాదాన్ని వినిపించాలి, మనువాదులను మట్టు పెట్టాలి, మనువాదాన్ని తరిమివేయాలన్నటువంటి ఆలోచన అనేటువంటిది క్రమేణా తగ్గిపోయే పరిస్థితి కూడా ఈరోజు మనం గమనిస్తున్నాం. అందుకోసమే మరి ఆయన మనకు ఎవరు ఏది ఘనమైన నివాళి, ఆయనేమో బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా మన ముందు కర్తవ్యాన్ని నిర్దేశించి వెళ్ళిపోయాడు. ఆయన నిర్దేశించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ కార్యక్రమం అయితే ప్రారంభించాడో, ఏ రకంగా అయితే ముందుకెళ్ళాడో దాన్ని ఏమాత్రము తూచా తప్పకుండా అనుసరించి మనల్ని ఒక స్థాయికి తీసుకొచ్చాడు. కానీ ఆయన మరణించిన తర్వాత మనం బహుజనులు అనేటువంటి వాళ్ళు చిన్న భిన్నమైపోయి మనువాదుల కుట్రలకు బలైపోయినటువంటి పరిస్థితి ఈరోజు గమనిస్తున్నాం. మనువాదుల కుట్రలో భాగంగానే ఈరోజు బహుజనులంతా కూడా దళితులంతా కూడా విడివడిపోయి ఏమైపోయారు, ఒకరంటే ఒకరికి పడనంత స్థాయికి వెళ్ళిపోయారు. ఇది ఎవరి కుట్ర ఫలితం? బహుజనులు తమకు తమగా విడిపోయారా, దళితులు తమకు తమగా విడిపోయారంటే మనువాదులు పన్నినటువంటి కుట్రల్లో ఆ కుట్రలు సఫలీకృతమైనాయి. ఆ కుట్రలు పసికట్టడంలో బహుజన మేధావులని చెప్పుకుంటున్న మన వాళ్ళంతా కూడా టోటల్గా ఫెయిల్యూర్ అయినాం. ఫెయిల్యూర్ యొక్క పరిస్థితి ఫెయిల్యూర్ అయినాం కనుకనే ఈరోజు బహుజనులకు దళితులకు దుష్టపతి ఈ పరిస్థితి ఈరోజు అణగారే మరింత అడుక్కు వేయలేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మనము నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులమైతే, నిజంగా మనము కాన్సీరామ్ వారసులమే అయితే మరి వాళ్ళు ఆశించింది ఏంటి, మనం చేస్తున్నది ఏంటి? వారు మన గురించి చెప్పారు, ఇతరుల గురించి చెప్పలేదు. మనువాదులు సక్సెస్ అయ్యారు. మనువాదులు ఎప్పుడు కూడా క్లియర్ కట్గానే ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు దారి తప్పలేదు. దారి తప్పిందంతా కూడా మనవాదులే, బహుజనులే దారి తప్పారు. కాబట్టి ఈ దారి తప్పిన సమాజాన్ని మరి బాగుపరుచుకునేటువంటి కర్తవ్యం మాత్రం మన పైన ఉంది. కాబట్టి వారు ఏమైతే ఆశించారో, ఏ జనాన్ని ఏకం చేసి రాజ్యాధికారం పంచిపెట్టాలని చెప్పి అనుకున్నారో అది కలలుగా మిగిలిపోకుండా వారున్నంతకాలం నెరవేరిన తర్వాత ఆ తర్వాత మనం రాజ్యాధికారానికి దూరం అయిపోయినాం. రాజ్యాధికార ఫలాలు ఏ రకంగా ఉంటాయో కూడా రుచి చూపించిపోయినాడు. కానీ ఆ రుచి పూర్తిగా మనము అనుభవించలేని పరిస్థితుల్లో రాజ్యాధికారం నుంచి కళ్ళకంటున్నాం తప్ప పూర్తి స్థాయిలో పొందలేని పరిస్థితి ఉంది. కనుక మనము నిజమైన వారసులుగా వారు చూపించిన మార్గంలో వెళ్ళటం తప్ప మరొకటి మార్గం లేదు. మరి చెంచాల గురించి ఆయన చెంచా యుగం, చెంచాలు ఎవరంటే ఎవరో బయట ఉన్నటువంటి వాళ్ళు చెంచాలు కాదు, బహుజన వాదాన్ని నాశనం చేసేటువంటి వాళ్ళు, దళితులను నాశనం చేసే వాళ్ళు, మనలో ఉంటూ మనల్ని మనల్ని దూరం చేస్తూ మనకు మధ్య విభాగాలు సృష్టించేటువంటి వీళ్ళే ఈ చెంచాలు. కాబట్టి ఇలాంటి వాళ్ళను పసిగట్టకపోతే విద్యావంతులు, విద్య పెరుగుతున్నటువంటి క్రమంలో మన ఆలోచన విధానం అటువంటిది అంబేద్కర్ పూర్తి స్థాయిలో చదవాలి, అంబేద్కర్ ఆలోచన విధానం నడవాలి, కాన్సీరామ్ యొక్క చూపించిన మార్గంలో వెళితేనే మనం అనుకున్నటువంటి రాజకీయ లక్ష్యాలు నెరవేరుతాయి తప్ప అది కాకుండా మనమంతా కూడా మనువాదుల యొక్క ఆలోచనలతోని మనువాదుల వెంట పరిగెడుతూ వాళ్ళు ఇచ్చేటువంటి వాటి కోసం తైలాల కోసం పరిగెడుతూ పోతే మన జీవితం అనేటువంటిది మన అంటే వాళ్ళు ఆశించినటువంటి ఎప్పుడు నెరవేరవు కనుక మన ముందున్నటువంటి కర్తవ్యము వారి యొక్క ఆశయాలను, ఆ లక్ష్యాలను అధిగమించడము, సాధించడానికి ప్రయత్నం చేయటమే. అందుకోసమే మనమందరం కావాల్సింది మన వాదులంతా కూడా ఐక్యం కావాలి. బహుజనులంతా ఐక్యమైతే ఈ దేశంలో ఖచ్చితమైనటువంటి విపరీతమైన ఫలితాలు వస్తాయి అనడానికి ఆ యొక్క ఆయన చూపించిన మార్గము ఏ రకంగా మనం సాధ్యం కావాలనేటువంటిది కూడా కాన్షీరామ్ గారు చూపించారు. కానీ కాన్షీరామ్ బాట కూడా మనం విడిచేసి దారి తప్పి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ 19వ వర్ధంతి సందర్భంగా మనమంతా బహుజనులమైన మనమంతా కూడా ప్రతిజ్ఞ పూనాలి. మీరు చూపిన మార్గంలో మేము ఖచ్చితంగా నడుస్తాం, బహుజనులమైన మేము ఐక్యంగా ఉంటాం, మాలో ఉన్న మనువాదుల కుట్రలకు మేము బలైపోయి విడిపోయి ఉన్నాము, దళితులమంతా కూడా మేమంతా మీ ఆశయం కోసం మీ ఆలోచన విధానాన్ని తూచ తప్పకుండా నడుస్తామని చెప్పి ప్రతిజ్ఞ పూని ఆ బాటలు నడిచేవాడే నిజమైనటువంటి అంబేద్కర్ అవుతాడు, నిజమైన కాన్షీరామ్ వారసుడైతే తప్ప వారి ఆలోచనలకు భిన్నంగా సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వాళ్ళంతా ఎప్పుడు కూడా వాడి వారసులు కారు. కాబట్టి మనం బహుజనులుగా అంబేద్కర్ వారసులమా, కాన్షీరామ్ వారసులమా, పూలే వారసులమా కాదని తెలుసుకోవడం బాధ్యత మన పైన కాబట్టి తెలుసుకొని ఆ బాటలో ఉండాలని చెప్పి సందర్భంగా మీ అందరూ తెలుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షురాలకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై భీమ్.
Thank you sir. మరి రామశేషయ్య సారు మనకు చెప్పారు, కాన్షీరామ్ గారు చనిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు, మనువాదులు మళ్ళా ఆధిపత్యంలోకి వస్తున్నారు, కుట్రలు చేస్తున్నారని. కాబట్టి మనం అలర్ట్గా ఉండాలని చెప్పి కోరుతూ ఈ సమయంలో Silas alias Narsanna, Yemmiganur Ambedkar Phule educational society వారు ఒక పాట పాడతారు. ఆ తర్వాత మళ్ళీ మన వక్తలు కొనసాగుతారు.
Thank you sir. నా పేరు నరసన్న, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఎమ్మిగనూరు. బాబాసాహెబ్ అంబేద్కరే లేకపోతే మనం ఏమైపోయే వాళ్ళమనే పాటను పాడుకొని వినిపిద్దాం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
పడతా కొంచెం చైన్ వస్తుంది. నువ్వే డైరెక్టర్, క్రియేటర్.
రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు.
ఈ గోడ కనపడకూడదు. లేకుంటే ఇట్లా వచ్చి
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. సకల జనుల నిత్యము కొలిసే రూపము తనది, సుఖశాంతులు పంచకలిగిన అడుగులు తనవి. సకల జనులు నిత్యము కొలిపే రూపము తనది, సుఖశాంతులు పంచకలిగిన అడుగులు తనయి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రను కూల్చి అంతిమ శ్వాసను వదిలాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై లేకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. జై భీమ్.
అరే చేతిలో పడతారు.
బనగానపల్లెకు చెందిన చెన్నయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే విజయభాస్కర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రావయ్యా. మరి ఈ సమయంలో జయరాముడు వేదిక మీదకి రమ్మన్నాం కానీ అక్కడ పని చేస్తూ ఉన్నాడు, బయట వర్క్ చేసుకుంటున్నాడు. వచ్చిన మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా, మీరేమి వరి కావాల్సిన పని లేదు. వక్తలు కేవలం రెండే మాటలు మాట్లాడతారు. వారిని మేము చెప్పాము క్లియర్గా. ఒక కాన్షీరామ్ గారి గురించి తెలిసిన రెండు ముక్కలు ఆయనకు నివాళులు అర్పించడం ఈ సందర్భంలో. మరి ఆయన కాబట్టి అలాగనే మనందరికీ భోజన ఏర్పాట్లు కూడా ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా ఈ కార్యక్రమం అయిన వెంటనే భోజనం చేసుకొని వెళ్ళాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సమయంలో ఎమ్మిగనూరు నాయకుడు, మాజీ నాయకుడు దేవదానం గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడే ఉన్నారు.
ఇంతమంది మాట్లాడితే నా ఫోన్ స్టోరేజ్ అయిపోతుంది.
నీకుంటదిలే. లాస్ట్ నీ సెల్లు ఫైర్ అవుతుందేమో.
జై భీమ్.
జోహార్, జై భీమ్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్ జీ, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్ జీ. ఈ రోజున సభా అధ్యక్షులు మోజెస్ సార్ గారికి, మరి సభలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలకు, నాయకులకు, కింద కూర్చున్నటువంటి కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో హక్కులు రాశాడో ఆ హక్కులను కొనసాగించడానికి వాటిని ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా అమలుపరుచుకొని రాజ్యాధికారాన్ని మనము మరి అనుభవించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు మనందరికి కూడా ఒక జాతీయ పార్టీని ఆయన తయారు చేసి వెళ్ళిపోయాడు. మరి ఈరోజు మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులముగా, మాన్యవర్ కాన్షీరామ్ యొక్క వారసులుగా మనమందరం కూడా మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు ఏదైతే మనల్ని ఆశించాడో దానిని మనం కొనసాగించడానికి అందరం కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఉక్కు మహిళ బహన్ కుమారి మాయావతి గారు మరి 2029లో ఈ దేశానికి ప్రధానమంత్రి కావడానికి మనమందరం కూడా ఖచ్చితమైనటువంటి ఒక ఉద్దేశాన్ని, ప్రణాళికలను కలిగి మరి ఇంటింటికి మనము ఏనుగును పరిచయం చేయాల్సినటువంటి అవసరత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి భవిష్యత్తులో మనమందరం కూడా కాన్షీరామ్ సారు ఏదైతే కలలు కన్నాడో, మరి దేనికోసమైతే ఆయన తన జీవితాన్ని సార్థకం చేశాడో దానంతటిని కూడా మనం గుర్తుపెట్టుకొని అందరము కూడా మరి 2029లో మనమందరం కూడా ఏనుగు గుర్తుపై ఓట్లు వేసి వేయించి రాజ్యాధికారాన్ని మనము సాధించగలిగిన నాడే మాన్యవర్ కాన్షీరామ్కి నిజమైన నివాళులర్పించిన వారం అవుతామని తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.
Thank you, thank you Devadanam, thank you very much. మరి దేవదానం గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాజ్యాధికారమే పరిష్కార మార్గమని. బెహన్ కుమారి మాయావతి గారు కాన్షీరామ్ గారి వారసురాలిగా మరి 4 సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. మరి ఈరోజు ఇదే దినాన లక్నోలో దాదాపు 10 లక్షల మంది పైచిలుకు జనం ర్యాలీ అయ్యారు. రేపు 2027 ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో BSP అధికారంలోకి రాబోతుంది. అలాగనే 29లో ఈ దేశ ప్రధాని బెహన్ కుమారి మాయావతి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం లేదు. ఈ విషయాల్ని మనందరికీ గుర్తు చేసినందుకు దేవదానంకు ధన్యవాదాలు. మరి ఈ సమయంలో శాంతన్న, ఆదోనికి చెందినటువంటి శాంతన్న గారు, మాజీ జిల్లా అధ్యక్షులు శాంతకుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకు రీసౌండ్ వస్తుంది? నువ్వు కూర్చో రాజ్ కుమార్ ప్లీజ్. శాంతకుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకెవరు ఉన్నారా మీ వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేవాళ్ళు లేదు కదా? రైట్, thank you. మరి ఈ సమయంలో ఎర్రన్న గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. రెండే మాటలు ప్లీజ్.
ఎవడ పోతాడులే నాయనా అంత దూరం పోవాలా? వీడికే.
జై భీమ్, జై భీమ్. సభాధ్యక్షులు మోజే సార్ గారికి, అలాగే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి విశిష్ట అతిథులు, మన బీసీ జాతీయ నాయకులు పూలే, మహాత్మా పూలే గారికి, సావిత్రిబాయి గారికి, మరి అలాగే రమాబాయి గారికి, అంబేద్కర్ గారికి, కాన్షీరామ్ సార్ గారికి, మన సమాజానికి వాళ్ళందరినీ పరిచయం చేయడంలో 30 ఏళ్ళ నుంచి కాన్షీరామ్ సార్ గారు కూడా సుపరిచితులైనటువంటి బీసీ సీనియర్ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసరావు సార్ గారికి ప్రత్యేకమైన ఆహ్వానం తెలుపుతున్నాం. అలాగే మరో బీసీ నాయకుడు గత 35 సంవత్సరాల నుంచి శ్రీనివాస సార్ గారితో సమబుద్ధిగా ఇక్కడ బీసీ నాయకుడిగా పేరుగాంచినటువంటి శేషపని అన్న గారికి, మరి అలాగే మహిళా నాయకురాలు చెప్పుకోదగ్గ ఈ రాష్ట్రంలోనే కర్నూలు జిల్లాలో మొక్కవాని దీక్షతో మహిళలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నేనున్నానంటూ ధైర్యంగా సమాజానికి అండగా నిలబడినటువంటి పట్నం రాజేశ్వరమ్మ గారి వాళ్ళ నాయకత్వాన్ని అందరికీను, మరి అలాగే మన రిటైర్డ్ ఉపాధ్యాయుడు చాలా ఉపాధ్యాయ సంఘానికి కూడా సేవలు అందించి బహుజనవాదము, బహుజన పార్టీ నాయకత్వమే మన రాజ్యాధికారంకి మనందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మి మన జెండాని భుజాన్ని వేసుకొని పనిచేసినటువంటి రిటైర్డ్ హెచ్ఎం గారు మన రామశేష సార్ గారికి, అలాగే మా అన్న సోదరుడు మమ్మల్ని ముందుండి నడిపించినటువంటి రథసారథి, మీ అందరూ కూడా సుపరిచితుడు, మరి తాండ్రపాకకు సంబంధించి బిఎస్పి పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి అయినటువంటి ఆకేపోగు వనమయ్యన్న గారికి, అలాగే సుధాకర్ గారికి, విజయభాస్కర్ గారికి, దేవదానం గారికి, ఇంకా ఇక్కడ అందరూ శాంతన్న ఆధుని శాంతన్న గారికి, ఇక్కడ సభకు విచ్చేసినటువంటి పెద్దలకు, యువకులకు, మహిళా అక్కలందరికీ కూడా మరొకసారి జైభీములు తెలియజేసుకుంటున్నాను.
కుర్చీలు ఇక్కడ వేసింటారు.
పెద్దలారా, ఈరోజు మనువాదం అనేది అంటే, మనువాదం అంటే ఒకప్పుడు 2000 సంవత్సరాల క్రితమో ఎప్పుడో మనువు అనే అతని ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథం ప్రకారంగా మహిళలు చదువుకోకూడదు, మహిళలు ఇంటికే పరిమితం కావాలి, అంటరాని వాళ్ళు, శూద్రులు, బీసీలు ఎవరు కూడా చదువుకోవడానికి వీల్లేదని రాజ్యాంగము చేయడం జరిగింది. ఆయన
దగ్గర పెట్టుకో, దూరం పెట్టు.
రాజ్యాంగం రాశారు. ఆ రోజుల్లో మనం ఆయన ఒక రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగం ప్రకారము అంటరాని వాళ్ళైనటువంటి దళితులు, ఎస్టీలు, యానాదులు, బీసీలు, బీసీల్లో ఉండే అన్ని కులాలు చదువుకోవడానికి వీల్లేదని శాసనం చేయడం జరిగింది. మను అని ఆయన మహిళలు చదువుకోవడానికి వీల్లేదని, ఈవెన్ బ్రాహ్మణ స్త్రీ కూడా భర్త చనిపోతే మళ్ళీ తిరిగి పెళ్లి చేసుకోకూడదని చెప్పి శాసనం రాశాడు. బామన మహిళలు కూడా చదువుకోవడానికి వీల్లేదు. అంటే మహిళలు ఈ సమాజంలో దిగువ తరగతి, పురుషుని కంటే దిగువ తరగతి కింద చట్టం రాసి మహిళలు అడిగే హక్కు లేకుండా బానిసలుగా, ఒక ఆట వస్తువుగా ఉండాల్సిందే పురుషునికి, అంతే తప్ప మహిళలు ఏ మాత్రము రాజకీయంగా కానీ న్యాయబద్ధంగా కానీ చదువుకోవడానికి వీలు లేని విధంగా చట్టం చేశాడు. దుర్మార్గమైనటువంటి చట్టం. భర్త చనిపోతే ఆ చితి మంటల్లోనే మహిళను, బతికున్న మహిళను మంటల్లోనే తోసేసి భర్తతో పాటు సావాల్సినటువంటి దౌర్భాగ్య స్థితికి తెచ్చినటువంటి మనువు దుర్మార్గమైనటువంటి చట్టాలు చేశాడు. ఆ చట్టాలన్నింటినీ చెరొక గీత పాడి మెడలో మన శ్రీకృష్ణుడి చక్రం కదా వశిష్ఠుడిని ఎట్లా వధించిందో ఆ విధంగా మనుధర్మశాస్త్రాన్ని గొంతు కోసినటువంటి ఏకైక మహావీరుడు మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, మహిళలు అందరితో సమానం, శూద్రులైనటువంటి బీసీలు అందరూ కూడా చదువుకోవాలి, ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా ఒక ఓటు వేయాలి. ఈ సమాజంలో అంటరాని వాళ్ళు కూడా ప్రధానమంత్రి కావాలి, రాష్ట్రపతి కావాలి, ముఖ్యమంత్రులు కావాలి. అదే ఈ భారతదేశానికి సమానత్వాన్ని ఇస్తున్నాను, ఆస్తిలో మహిళలకు సమాన హక్కు ఇస్తున్నాను. అదేవిధంగా ఎవరు కూడా అంటరాని వాళ్ళంటే వాళ్ళని చట్టాన్ని ధిక్కరిస్తే వాళ్ళని జైల్లో తోసేయడానికి నేను ఒక శాసనం రాశానని అంబేద్కర్ గారు మనకు ఒక శాసనం ఇచ్చారు. అటువంటి అంబేద్కర్ గారి వారసత్వాన్ని పుణుకు పుచ్చుకొని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి అంబేద్కర్ గారు మోసినటువంటి రథాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఈ రోజు మనకి ఒక రథాన్ని తీసుకొని వచ్చి నువ్వు 20 కోట్ల జనాభా కలిగినటువంటి ఉత్తరప్రదేశ్లో అంటరాని ఒక మహిళ అయినటువంటి మాయావతి మేడం గారిని సింహాసనం మీద కూర్చోబెట్టి ముఖ్యమంత్రి చేసినటువంటి ఏకైక రాజకీయ శాస్త్రవేత్త మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. అటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడానికి అవకాశం రావడం మనకు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అహర్నిశలు పోరాటం చేసి ఆయనకి షుగర్ వ్యాధి ఉన్నప్పటికీ వ్యాధిని లెక్క చేయకుండా ఒక్క క్షణం విలువను కూడా వేస్ట్ చేయకుండా ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా మనల్ని ముఖ్యమంత్రి చేయడానికి వచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ఆయన పరమపదించారు. ఆయన నాయకత్వాన్ని.